ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం కాంగ్రెస్ లో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందా, మీరు పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఆగస్టులో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రజలకు అందిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారనమాట. లబ్ధిదారుగా ఎంపిక ప్రాసెస్ అయితే జరుగుతుందని తప్పనిసరిగా అందజేస్తామని అన్నారు. ఆదివారం హైదరాబాద్లో రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ గా మువ్వ విజయబాబు బాధ్యతలు అయితే స్వీకరణ కార్యక్రమం ఆయన హాజరయ్యారనమాట. ఈ సందర్భంగానే మంత్రి మాట్లాడుతూ రైతుల నుంచి వచ్చినటువంటి నాయకుడు విజయ్ బాబు అని ఆయన తన పదవికి న్యాయం చేస్తారని నమ్మకం ఉందన్నారు. రాష్ట్రంలోని రైతులు నీరందించడంలో నీటిపారుదల అభివృద్ధి సంస్థ రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు ఖమ్మం జిల్లా మంత్రులు అండగా ఉంటామన్నారు. రైతులకు సంబంధించిన టీజీఐడిసి సంస్థను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని విమర్శించారు. కానీ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వంలో ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రతి కార్యక్రమం తూచ తప్పకుండా అమలు చేస్తామని, గత ప్రభుత్వం చేసిన అప్పులను తీరుస్తూనే ప్రజలకు అభివృద్ధి అందజేస్తామని, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం రైతులకు 31,000 కోట్ల రూపాయలు మాఫీ చేసిన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని, రైతులను రాజు చేయడమే లక్ష్యంగా ప్రపంచంలో ఎక్కలేని విధంగా రుణమాఫీ అర్హులందరికీ ప్రభుత్వం అందజేస్తుందని, గత ప్రభుత్వం ఇచ్చిన హామీల కాగితాలకు అంకితం చేశారని, గత ప్రభుత్వ నీటిపారుదల ధరణి ద్వారా రైతుల పట్ల తప్పుడు నిర్ణయాలు తీసుకోగా తాము సరిచేస్తూ చట్ట సవరణ తెస్తున్నామని ముఖ్యంగా తెలియజేయడం జరిగిందనమాట. మొత్తానికైతే ఇక ఆగస్టులోగా కొత్త పథకానికి సంబంధించి.